ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రెండు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి డబ్బా వార్తలు మనం చూస్తే, ఈనాడు దినపత్రికలో చరిత్రను మార్చబోతున్న P4, ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి పథకం లేదు, సమాజంలో ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు పేదలను తమ కుటుంబ సభ్యుల్లాగా భావించి పైకి తీసుకొస్తామని భరోసా ఇవ్వడం చూస్తుంటే P4 కార్యక్రమం ఖచ్చితంగా విజయవంతం అవుతుందనే నమ్మకం కలిగిందని చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. అదే జ్యోతి పత్రిక చూస్తే, అదే బూతు జ్యోతి, జన్మభూమిలా P4, నాడు గ్రామాల అభివృద్ధి నేడు P4తో పేదలకు అండ. ఏమన్నా what is the use అసలు? ఒక ముఖ్యమంత్రి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతిరోజు ఏదో కార్యక్రమం పెట్టి పేదల్ని పారిశ్రామికవేత్తలు వచ్చి ఆదుకుంటారు. సో దానికి నేను మధ్యలో ఒక మీడియేటర్గా నేను ఒక మీటింగ్ పెడుతున్నాను. ప్రపంచంలో ఎక్కడా లేదు ఇలా పథకం. ఎట్టుంటుంది? ఏ రాష్ట్రం కూడా ఇట్లాంటి పనికిమాలిని, ఇట్లాంటి పేద ప్రజలను గాలికి వదిలేసే కార్యక్రమాలు ఏడా చేయదు. బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం అయితే ఆ పేదలకు సంబంధించి ఏం కావాలో మొత్తం ప్రభుత్వం చూడాలి. అట్లా కాకుండా నేను ప్రైవేట్ వ్యక్తులకు వాళ్ళని అప్పచెప్పేశాను, మీరు మీరు చూసుకోండి అంటే వాడు ఎవడి తనకి ఎట్టిస్తారు? ఏదో తూతు మంత్రంగా నీ ముందు షో చేయడానికి ఒక రోజు ఇస్తారేమో, తర్వాత ఇంకా కుటుంబాలను గాలికి వదిలేయటమేగా. 20 లక్షల మందిని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చేస్తున్నాడంట సీఎం గారు. అసలు నీవు అధికారంలో ఉన్నటువంటి ఈ 4 టర్ముల్లో ఏ ఒక్క టర్మ్లో అయినా 1% అన్నా పేదరికం తగ్గిందా? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా 30 లక్షల కుటుంబాన్ని పేదరికం నుంచి బయటపడేశాడు. దాదాపుగా 6% పైగా పేదరికాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తగ్గించారు. అంటే పేదలకి ఏదైతే వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా నిలబడేటటువంటి కార్యక్రమం చేస్తే తగ్గిద్ది. నేను ఎవరికో తీసుకెళ్ళి అప్పచెబుతానంటే అతను ఎందుకు చేస్తాడు, ఎన్ని రోజులు చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేయూత అనేటటువంటిది ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా నిలదొక్కునేటటువంటి కార్యక్రమం చేయడం వల్ల ప్రతి నెల 8,000 నుంచి 10,000 రూపాయల ఆదాయం వచ్చే విధంగా వాళ్ళు నిలదొక్కుకోగలిగారు. కానీ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? పథకాలు తీసేసావు, ఒకటి లేదు. కనీసం వాళ్ళు ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరన్నా గేదెలు కొనుక్కుందామంటే అది గేదెలు కొనుక్కోవడానికి కూడా ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదు. ఎందుకు ప్రభుత్వం నువ్వు మళ్ళీ దీన్ని జన్మభూమి లాగా చేస్తాను, జన్మభూమి కార్యక్రమం ఏంటి? జన్మభూమి కార్యక్రమం వల్ల జన్మభూమి అనే కార్యక్రమాలు పెట్టి జన్మభూమి కమిటీలకు అప్పచెప్పి రాష్ట్రం మొత్తాన్ని సర్వనాశనం చేసావు. మళ్ళీ ఇప్పుడు P4 అని సొల్లు కబుర్లు, సోది కబుర్లు, కొన్ని పడికట్టు పదాలు ఉంటాయి చంద్రబాబు నాయుడు గారికి. సంపద సృష్టించేస్తా, విజను 2020, 2447, నేను టెక్నాలజీని కనిపెట్టా, AI, IT. అసలు జనాలకి ఏమైనా ఉపయోగపడే చెప్పు అని అంటే ఒక ముఖ్యమంత్రి నిన్న కోట్లాది రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఆ కార్యక్రమం. ఇంకో వార్త రెండు దినపత్రికల్లో ఎమ్మెల్యే కొలికపూడి గురించి.
కొలికపూడిని పట్టించుకొని సీఎం, తిరువూరు ఎమ్మెల్యేపై చంద్రబాబు ఆగ్రహంగా ఉన్నారని ప్రచారం. ఇది ఆంధ్రజ్యోతి. ఏదంటే నిన్న చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో కొలికపూడి శ్రీనివాస్ గారు అంటే తిరువూరు ఎమ్మెల్యే, ఆయన వెళ్తే అక్కడ హెలీప్యాడ్ దగ్గర రిసీవింగ్కి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అందరినీ పలకరిస్తా ఆయన పలకరించుకున్నా ఉన్నాడు. ఆయన మెల్లిమెల్లిగా సెక్యూరిటీ వాళ్ళు కూడా వెనక్కి నెట్టేసినటువంటి కార్యక్రమం ఇవన్నీ మనం చూసాం. వార్త ఈనాడులో కూడా ఏదైతే కొలికపూడి గురించి సేమ్ అలాంటి వార్త రాశారు. ఏమని? కొలికపూడిని పలకరించని చంద్రబాబు. ఇక్కడ దళిత ఎమ్మెల్యే అని రాయరు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకుండా ఏదన్నా ఒక ఎమ్మెల్యేకి సంబంధించి అంతమంది జనాల్లోనో లేదంటే అంతమంది రిసీవింగ్ అప్పుడు సరే ఆయన ఒక నిమిషం అట్లా పలకరించి నేను మళ్ళీ మాట్లాడతానులే అంటే, లేదు ఆయన్ని మందలించాడని, లేదు అసలు ఆయనతో ఒక సెకండే మాట్లాడాడు, మిగిలిన వాళ్ళతో 10 సెకండ్లు మాట్లాడాడని, దళిత ఎమ్మెల్యేకి అవమానం అని చెప్పి, దళిత ఎమ్మెల్యే అంటే అంత చులకన అని చెప్పి అప్పుడు రాసేవాళ్ళు కదా. ఇట్లాంటి గాలి రాతలు, ఇలాంటి రెచ్చగొట్టేటటువంటి రాతలు మీరు ఆ రోజు రాసేవాళ్ళు కదా. మరి ఇప్పుడు ఎక్కడ దళిత ఎమ్మెల్యే కొలికపూడిని పలకరించని చంద్రబాబుని ఎందుకు రాయలా? దళితులకు అవమానం అని ఎందుకు రాయలా? మరి ఇది దళిత ఎమ్మెల్యే కదా, కమ్మ ముఖ్యమంత్రి కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే రెడ్డి ముఖ్యమంత్రి, దళిత ఎమ్మెల్యేని పట్టించుకోలేదు, లేదంటే బీసీ ఎమ్మెల్యేని పట్టించుకోలేదు. ఒక మీటింగ్లో డయాస్లో ముందు వరుసలో పిల్లలు కూర్చోబెట్టి మధ్యలో బీసీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే మంత్రి కూర్చొని ఉంటే అది బీసీ మంత్రిని వెనక్కి దోసేశారని రాశారు కదా. ఇది పిల్లలు ఉన్నారు, పిల్లలు గ్రూప్ ఫోటో కోసం మధ్యలో నిలబడ్డవాడు వెనక్కి తోసేశారని రాశారు. అంటే ఎలాంటి వార్తలు రాసేవాళ్ళు అప్పుడు చూడండి. ఇప్పుడేమో మరి దళిత ఎమ్మెల్యేకి అవమానం కదా ఇది, రాయట్లే ఇక్కడ దళిత ఎమ్మెల్యే అని రాయరు అక్కడ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా కూడా అది సంసారం, అవతలాడు ఏం చేసినా కూడా మీ దృష్టిలో పట్టు వ్యభిచారం. ఎన్నాళ్ళు రాస్తారు ఇట్లాంటి బ్రోకర్ వార్తలు, ఇలాంటి పనికి మాలినటువంటి వార్తలు? మరి ఇది నిజంగా అవమానం కదా. మళ్ళీ ఆ ఈనాడు దినపత్రికలో ఇంకొక గాలి వార్త, జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడ్చేటటువంటి ఇంకో చెత్త రాతలు. కడుపుకి అన్నం తిని రాస్తాడో కిరణ్ ఏం రాస్తున్నాడో తెలియదు. రామోజీరావు ఉన్నప్పుడు అట్టా రాస్తాడు, ఇప్పుడు ఇంకా మించిపోయి రాస్తా ఉన్నారు. ఈనాడులో బడుల్లో నిరుపయోగంగా ఆర్ఓ ప్లాంట్లు చాలా చోట్ల బిగించకుండానే వదిలేసిన వైకాపా ప్రభుత్వం, మరమ్మతులను పట్టించుకొని సరఫరా సంస్థలు, ఇంటి నుంచి తెచ్చుకోవటమో బోరు నీరు తాగడమో చేస్తున్న విద్యార్థులు. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో గత వైకాపా ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్లు చాలా వరకు అలంకారప్రాయంగా మారాయంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేసింది ఈ వార్తలో సారాంశం. అవి కొన్ని చోట్ల పనిచేయట్లేదు. మరి ఎవరు దాన్ని చూడాల్సిన బాధ్యత? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాడు నేడు కింద పిల్లలకి మంచి తాగునీరు ఇచ్చేటటువంటి దాంట్లో ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేశారనేది వార్త. దాన్ని దాదాపుగా సంవత్సరం అయినా కూడా పట్టించుకున్నటువంటి గలీజు ప్రభుత్వం మీది అని కదా రాయాల్సింది, అది కదా రాయాల్సింది. హెడ్డింగ్ మొత్తం పెట్టి నిరుపయోగంగా ఆర్ఓ ప్లాంట్లు వైకాపా ప్రభుత్వం. అంతే. మీ ఇంట్లో ఏదన్నా ఒంటో సమస్య వచ్చినా జగనే కారణం. నువ్వు కొద్దిగా లావు పెరిగినా, నువ్వు కొద్దిగా సన్నమైనా, నువ్వు కొద్దిగా నల్లబడ్డా, నువ్వు కొద్దిగా తెల్లబడ్డా అన్నిటికీ జగనే కారణం అని రాయండి వార్తలు. ఎలాంటి బతుకులు! పొద్దున పండగ పూట కూడా ఇట్లాంటి గాలి వార్తలన్నీ రాసి నిరుపయోగంగా ఉంచినటువంటి ఈ ప్రభుత్వం తప్పని రాసేటటువంటిది లేదు. ఇంకా ప్రజలు తప్పుదోవ పట్టించేటటువంటి కార్యక్రమంలో పెద్ద హెడ్డింగ్ పెట్టి ఒక 4-5 ఫోటోలు పెట్టి పిల్లలు ఇదిగో బాటిల్ తెచ్చుకుంటున్నాం అని చెప్పి పైకి బాటిల్ చూపిస్తున్నటువంటి ఫోటో. ఆర్ఓ ప్లాంట్ నిరుపయోగంగా ఉపయోగిస్తే పిల్లలు అక్కడి నుంచి తెచ్చుకోరు కదా, నార్మల్ బాటిల్ తెచ్చుకుంటారు, పట్టుకుంటారు కదా ఇక్కడ. సో ఎంత దరిద్రంగా తయారైన ఈ రెండు దినపత్రికలు ఈ రాష్ట్రానికి అనడానికి ఇదిగోండి, ఇది ఇంకొక ఎగ్జాంపుల్.